రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్పై గెలిచినటువంటి చైనా ప్రతి సంవత్సరం కూడా పరేడ్ నిర్వహిస్తుంది. ఈ పరేడ్కి కొంతమంది దేశాధినేతల్ని ఆహ్వానిస్తుంది. ఈసారి ఎస్సీఓ సమ్మిట్కి వచ్చినటువంటి అధినేతలను కూడా కొంతమందిని అక్కడ ఉంచుకుంది. భారత్ లాంటి నరేంద్ర మోదీని కాకుండా నరేంద్ర మోదీ గారు అక్కడ ఉండననేసారు. ఎందుకంటే అది జపాన్కి వ్యతిరేకంగా జరుగుతుంది కాబట్టి జపాను మనము స్నేహితులం, పైగా చైనా మనమేం స్నేహితులం కాదు, వ్యాపార సంబంధం పెట్టుకున్నటువంటి ఇద్దరు మిత్రులు అంతే. అదేమి ఇది కాదు. అవసరమైతే మనం వచ్చేస్తాం, అవసరమైతే వాళ్ళు మనల్ని పంపించేస్తారు. ఈ రెండు దూరం అయిపోయే పరిస్థితుల్లో ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి వ్యాపారం తప్ప మరొక దాని మీద ధ్యాస ఉండదు చైనా వాళ్ళకి. కాబట్టి జపాన్కి వ్యతిరేకంగా మనం ఏది చేయము. అయితే ఎస్సీఓ సమ్మిట్లో మాత్రం నరేంద్ర మోదీ గారు తను అనుకున్నది చెప్పాల్సింది చెప్పేశారు. చైనాని ఎండగట్టారు, పాకిస్తాన్ని ఎండగట్టారు, ఆయన ఏం చెప్పాలి అది చెప్పారు. అలాగే స్నేహం ఎక్కడ చెడిపోలేదు, ఆ విధంగా మాట్లాడి వచ్చేసారు. అయితే ఇప్పుడు అక్కడ పరేడ్ నిర్వహించినటువంటి జిన్పింగ్ తన యొక్క ఆయుధాల్ని విపరీతంగా ప్రజెంటేషన్ చేశారు. ప్రపంచం ముందు నాది ఇది, నా శక్తి ఇంకా పెంచుతా అని చెప్పడమే కాకుండా అమెరికాని ఇండైరెక్ట్గా హెచ్చరిస్తూ సుంకాలు విధిస్తున్నటువంటి దేశాల గురించి మాట్లాడుతూ ఇప్పుడు ప్రపంచం ముందు రెండే రెండు ఆప్షన్లు ఉన్నాయి, యుద్ధమా శరణమా, చర్చలా ఘర్షణ, ఏదో ఒకటి తేల్చుకోవాలి. ఇంక రెండో దానికి ఆప్షన్ లేదు. యుద్ధమే చేయాలి, లేదనుకుంటే శాంతంగా ఉండాలి, మీ పని మీరు చేసుకోవాలి, మా పని మేము చేసుకోవాలంటూ జిన్పింగ్ అయితే ఈ పరేడ్లో మాట్లాడాడు. అంటే డైరెక్ట్గా అయినా ఇండైరెక్ట్గా అయినా ఇది అమెరికాకే. ఎందుకంటే ఇప్పుడు అందరి మీద సుంకాలతో పడుతుంది కాబట్టి ముఖ్యంగా రష్యాని ఆంక్షల్లో పెట్టేస్తుంది, చైనాని కూడా ఇప్పుడు సుంకాల పేరుతో బాధ పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఇంతకుముందు కూడా ఇద్దరు కూడా పీక్ స్టేజ్కి వెళ్ళిపోయారు. 250% సుంకాలు కూడా విధించాడు ట్రంప్ చైనాకి. ఆ పరిస్థితికి కూడా వెళ్ళిపోయారు. భారత్పై సుంకాలు విధించినందుకు చైనాకి ఏమీ బాధ లేదు, ఇది లేదు, కానీ సంతోషమే. ఎందుకంటే ఈ సుంకాల వల్ల ఇప్పుడు భారత్ కూడా దగ్గర అవ్వడం వల్ల అమెరికాని పూర్తిగా ఎండగట్టేయవచ్చు. ఆ మూర్ఖుడేమో అది అర్థం చేసుకోలేకపోతున్నాడు. సరే, ఆ మూర్ఖుడికి మనమే కాదు, ఆ దేశాది కొంతమంది మాజీ నేతలు చెప్పినా, కొంతమంది ఈ భద్రతా సలహాదారులు చెప్పినా వినలేకపోతున్నాడు. ఒక అహంకారపూరితమైనటువంటి మత్తులో ఉన్నాడు ట్రంప్. అయితే ఇప్పుడు ఇది కేవలం ట్రంప్కు మాత్రమే హెచ్చరిక అంటూ చాలామంది చెప్తున్నారు. తన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు, క్షిపణులు మొత్తం అన్ని తీసి ఈ రోజైతే ప్రపంచానికి చూపించింది చైనా. మేము దేనికైనా సిద్ధమే. ఎస్సీఓ సమ్మిట్ కూడా సక్సెస్ అయింది కదా, దానికి ఇప్పుడు భారత్, రష్యా లాంటి పెద్ద పెద్ద దేశాలు వచ్చాయి. పైగా ట్రంప్కి మండేటటువంటి నేతలు ఇప్పుడు మోదీను పుతిన్ ఇద్దరు వెళ్ళి అక్కడ పకపకలు ఏకఏకలు. దాంతో ట్రంప్ అయితే ఇప్పుడు మరి ఫేవర్ వల్ల రాలేదో, లేకపోతే ఈ సమ్మిట్ ఫేవర్ వల్ల రాలేదో, మరి మోదీ ఫేవర్ వల్ల రాలేదో, కానీ మొత్తానికి బయటికి రాకుండా సోషల్ మీడియా ట్రూత్ తోటే తన యొక్క అక్కసనైతే వెళ్ళగొక్కుతున్నాడు.